Hello, hi friends, welcome to our channel. నేను మీ కేఎంఆర్. సో ఫ్రెండ్స్, ఇవాళ మనకు కడ్తాల్ దగ్గర మహేశ్వర పిరమిడ్, మహేశ్వర మహా పిరమిడ్ పక్కన ఉన్నటువంటి డిటీసీపీ లేఅవుట్లో ఫ్యూచర్ సిటీలో ఒక ప్లాట్ అయితే చూపిద్దామని వచ్చేసాను. సో ఫ్రెండ్స్, ఇక్కడ చూడండి, మన ఏదైతే ప్లాట్ చూడబోతున్నామో ఆ వెంచర్ పక్కనే ఒక రిసార్ట్ అనేది కన్స్ట్రక్షన్ జరుగుతుంది. ఆల్రెడీ క్లియర్గా అబ్జర్వ్ చేయండి. ఇక్కడనే ఒక రెస్టారెంట్సు, తర్వాత వచ్చేసి అద్భుతమైన ఒక రిసార్ట్ అయితే కడుతున్నారన్నమాట. సో ఈ మహేశ్వర పిరమిడ్ పక్కనే చాలా హౌస్ కన్స్ట్రక్షన్లో కూడా ఉన్నాయి, చాలా ఇల్లు కూడా ఉన్నాయి. సో ఫ్యూచర్ సిటీ ల్యాండ్స్ కానుకొనే పక్కనే మనకైతే ఒక 200 గజాల ఈస్ట్ ఫేసింగ్ ప్లాట్ అయితే వచ్చేసింది. ఇదైతే రిసార్టు, దీని పక్కకే, ఈ వెంచర్ పక్కకే మంచిగా డెవలప్మెంట్ చేస్తున్నారు. మీరు క్లియర్గా అబ్జర్వ్ చేయొచ్చు. ఈ మొత్తం చుట్టూ హౌసెస్ కానీ, ఇవన్నీ ల్యాండ్స్ కానీ ఇవంతా కూడా మంచిగా కన్స్ట్రక్షన్ జరుగుతుంది ఇక్కడ. అయితే ఇప్పుడు మనం ఒకసారి ఆ ప్లాట్ కూడా చూద్దాం అనమాట. ఈస్ట్ ఫేసింగ్ ప్లాటు చాలా అంటే చాలా బాగుంది. 200 గజాల ప్లాటు. ఇక్కడి నుంచి మనకు జస్ట్ శ్రీశైలం హైవే జస్ట్ ఒక 2-3 కిలోమీటర్స్ ఉంటుంది. అలానే ఇక్కడి నుంచి తుక్కుగూడ ఓఆర్ఆర్, తర్వాత వచ్చేసి ఎయిర్పోర్టు, ఫ్యాబ్ సిటీకి వెళ్ళాలంటే జస్ట్ ఇక్కడి నుంచి ఒక 30 కిలోమీటర్స్ అనమాట. సో ఫ్రెండ్స్, ఇక్కడ చూడండి, ఇది కనబడుతున్నది వచ్చేసి 33 ఫీట్ రోడ్ అనమాట. ఈ 33 ఫీట్ రోడ్డుకి 40-45 సైజులో డిటీసీపీ అప్రూవ్డ్ లేఅవుట్ అనమాట. ఇది మీరు ఆ మ్యాన్ హోల్ కూడా అబ్జర్వ్ చేయొచ్చు, డ్రైనేజ్ మ్యాన్ హోలు. సో ఇక్కడ మీకు నీట్గా క్లియర్గా డోజర్ కొట్టిన ప్లాట్ అయితే చూపిస్తాను. సో ఫ్రెండ్స్, ఇదే అనమాట మనకు వచ్చేసి 200 గజాల ప్లాటు. సో ఇక్కడ మీరు క్లియర్గా అబ్జర్వ్ చేయండి. సో ఏదైతే క్లీన్ చేస్తుందో ప్లాటు ఇదే అనమాట మనకు 40-45 సైజులో ఈస్ట్ ఫేసింగ్ ప్లాటు. సో ఫ్రెండ్స్, ఇది మనకు ఇక్కడి నుంచి మనకు అమెజాన్ డేటా సెంటర్ కానీ వాటన్నిటికి కూడా షార్ట్ కట్ రూట్ ఉందన్నమాట. అమెజాన్ డేటా సెంటర్, అలానే స్కిల్ యూనివర్సిటీ, ఇప్పుడు కట్టబోయే ఫ్యూచర్ సిటీ, సో ఇవన్నీ కూడా ఇక్కడి నుంచి ఇక్కడికి చాలా దగ్గర అవుతాయి అనమాట. ఇంకోటి ఓఆర్ఆర్ ఏదైతే ట్రిపుల్ ఆర్ ఏదైతే రాబోతుందో ఆ ట్రిపుల్ ఆర్కు మన ఫ్యూచర్ సిటీ అనేది లోపలనే ఉంటుంది. కాబట్టి ఫ్యూచర్ సిటీకి ఆనుకొని ఇన్వెస్ట్మెంటు, ఫ్యూచర్ సిటీలో ఇన్వెస్ట్మెంట్లు ఎవరైతే చేస్తారో వాళ్ళకి ఫ్యూచర్లో మంచి రిటర్న్స్ అనేటివి గ్యారంటీగా ఉంటాయి. సో ఎవరైతే తక్కువ బడ్జెట్లో ఎక్స్పెక్ట్ చేస్తున్నారో వాళ్ళకి ఇది కరెక్ట్ సూటబుల్ అన్నమాట. మంచి ప్లాటు. ఫుల్ డీటెయిల్స్ కోసం అయితే మన నంబర్కి అయితే కాల్ చేసేయండి ఫ్రెండ్స్. Thank.